అక్రమ కేసులతో బీజేపీ భయపెట్టే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. వికారాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి కాంగ్రెస్ పార్టీని భయపెట్టే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ నేతలు తీవ్రంగా విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వెనకడుగు వేయదని స్పష్టం చేశారు. రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులు నమోదు చేయడం ద్వారా ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. బీజేపీ పాలనలో ప్రజాస్వామ్య విలువలు దెబ్బతింటున్నాయని, దీనికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని నినాదాలు చేశారు. ప్రజా సమస్యలపై పోరాడుతూనే అన్యాయాలకు ఎదురొడ్డి నిలబడతానని కాంగ్రెస్ నేతలు ఈ సందర్భంగా వెల్లడించారు.
పత్రికా సోదరులు, ప్రింట్ media సోదరులకు కూడా ప్రత్యేక నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నా పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేషనల్ హెరాల్డ్ అనేది జనాలకు చాలా తెలియదు, ఇదేందో అనుకుంటున్నారు. నేషనల్ హెరాల్డ్ అనేది ఒక పత్రిక. 1938లో ఈ పత్రికను స్థాపించారు. ఆ రోజు ఈ పత్రికను స్థాపించిన వాళ్ళు ముఖ్యులు నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మరి చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు దీని వెనకాల. వాళ్ళందరూ మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కారణాలు అందరూ కష్టపడ్డారు. ఈ కష్టపడిన ఫలితాన్ని మనం ఉద్యమాలు చేస్తున్నాం. ఈ ఉద్యమాలను ప్రజలు తీసుకువెళ్ళాలంటే మనకు ఒక పత్రిక కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు స్థాపించడం జరిగింది. కానీ ఈ పత్రిక రాను రాను కొద్దిగా క్షీణించి మూలపడ్డ తర్వాత 2004లో ఈ పత్రికను యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పత్రికలో మరి దాదాపుగా మరి కాంగ్రెస్ పార్టీ పత్రికను తేవాలి, మరి ఈ పత్రికను మరి ఈ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవలను అందరినీ ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో ఈ పత్రిక.
ये ऐसी फैमिली जो फैमिली है वो फैमिली एक हिंदुस्तान के लिए अपने राजीव गांधी और इंदिरा गांधी अपनी जानें कुर्बान किए से, उस वजह से वो कोर्ट भी ये देखी है कि ये फैमिली के ऊपर नाहक बीजेपी गवर्नमेंट ने किस तरीके से केस लगाई है, उसको खारिज कर दिया गया है। उस वजह से आज हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट धारा सिंह अन्ना की सदारत में और हमारे यहाँ के स्पीकर प्रसाद कुमार साहब और मनोहर रेड्डी अन्ना की सदारत में और राम मोहन रेड्डी अन्ना की सदारत में ये प्रोग्राम किया जा रहा है। बीजेपी वाले आप लोग देखिए किस तरीके से ये हिंदुस्तान को बिगाड़ना चाह रहे हैं। ऐसी फैमिली के ऊपर नाहक केस लगा है, वो झूठा केस है बोल के।
తప్పకుండా ప్రసాద్ కుమార్ గారిని అడిగి ఈ ప్రోగ్రాం పెట్టుండని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు మల్లేశం గారు, ఇప్పుడు మా రాజశేఖర్ గారు, లక్ష్మణ్ గారు, నాతో పాటు ఉన్నటువంటి మాజీ మున్సిపల్ కౌన్సిలర్సు, తాండూరు నుంచి వచ్చినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్, ఏది ఏమైనా సరే మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా రుణపడి 50 సంవత్సరాల నుండి కాంగ్రెస్లో వస్తే పోతే సరే కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ప్రసాద్ కుమార్ నాయకత్వం గట్టిగా చేయాలని చెప్పి మీ అందరికీ చెప్తూ.